ఓం నమో వీరబ్రహ్మణే. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. ఈశ్వరం అనే యూట్యూబ్ ద్వారా జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క జీవిత చరిత్రలోని అనేక మహిమలు, అంశాలు, ఘట్టాలు, అలాగే స్వామివారు రాసినటువంటి తాళపత్ర గ్రంథంలోని విశేషాలు, కాలజ్ఞాన తత్వాలు, కాళికాంబ సప్తశతి పద్యాలు, అవే కాకుండా అనేక రకాలైనటువంటి చూడదగిన క్షేత్రాల గురించి, అచలానంద ఆశ్రమము, శ్రీ విరజానంద స్వాముల వారి ప్రసంగాలు, ఇలా ఎన్నో విషయాలు మీకు అందజేస్తున్నాం. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాక ఈరోజు మీ అందరికీ ఒక విన్నపం, నా రిక్వెస్ట్. నేను గత 40 సంవత్సరాలుగా రాయలసీమలో పేరుగాంచినటువంటి అనేక జానపద కళాకారులకు, చెక్కభజన గురువులకు క్యాసెట్లలో పాడినటువంటి పాటలకు ముందు వ్యాఖ్యానకర్తగా దాదాపు 80-85 క్యాసెట్లలో నా వాయిస్ ఉంది. అయితే అవి ఎవరెవరికో ఎప్పుడెప్పుడు నేను అందించానో నా దగ్గర అయితే దానికి సంబంధించిన వివరాలు కొన్ని మాత్రమే ఉన్నాయి. ఎంతోమందికి నేను సహకరించినటువంటి నా గొంతుతో వ్యాఖ్యానం చేసిన వారు కొందరు ముఖ్యమైనటువంటి గురువుల గురించి కూడా నాకైతే గుర్తుంది. కొందరు ఇంకా చాలామంది గుర్తులేని వాళ్ళు ఉన్నారు. ఎస్ పుల్లయ్య గారు, మహానందయ్య గారు, జూటూరు సుబ్బరాయుడు గారు, తర్వాత కర్నూలు వాస్తవ్యులు జిట్టా హరికృష్ణ గారు, అలాగే బాలాయపల్లి రవి గారు, మరి why Gangadhar గారు, ఇలా ఎంతోమందికి నేను నా గాత్రాన్ని అందించాను. అంతేకాకుండా జయసిందూర్ ఎంటర్ప్రైజెస్ మదనపల్లె వారు, సాయి ఆడియోస్ చిత్తూరు వారు, శివరంజని ఎంటర్ప్రైజెస్ విజయవాడ వారి ద్వారా అనేక మంది కళాకారులు పాడినటువంటి పాటలన్నింటికి కూడా జానపదాలు కావచ్చు, చెక్క భజన కావచ్చు, కులుకు భజన కావచ్చు, జడకోపు కావచ్చు, వీటన్నిటికి నేను వ్యాఖ్యానంగా ఇచ్చి ఉన్నాను. దయచేసి వారి దగ్గర లభించేటువంటి ఏ క్యాసెట్ అయినా కూడా వాటి పేరు, ఎవరు పాడారు, ఆ సమాచారము నాకు అందిస్తే నేను ఒక పుస్తకం ద్వారా రికార్డు మెయింటైన్ చేయాలనుకుంటున్నాను. అలాగే ఈ ప్రకటన చూసినటువంటి గురువులందరూ కూడా జానపద గాయకులు కావచ్చు, చక్కబైన గురువులు కావచ్చు, వారు కూడా మీకు నేను అందించినటువంటి సహకారం, నా గొంతుతో మీ పాటలకు అందించినటువంటి వ్యాఖ్యానం ఉండేటువంటి క్యాసెట్ల పేరు, మీ పేరు దయచేసి నాకు వాట్సాప్ ద్వారా పంపిస్తే నేను వాటిని రికార్డ్ చేసుకునే దానికి ఒక పుస్తకం మెయింటైన్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి అందరికీ మా విన్నపం, దయచేసి చాలామంది కళాకారులందరూ కూడా ఎక్కడెక్కడో దూర దూర ప్రాంతాల్లో కర్నూలు, నంద్యాల, ప్రొద్దుటూరు, అలాగే డోను, కడప, చెన్నై, విజయవాడ, హైదరాబాదు ఇలా అనేక చోట్ల నేను వ్యాఖ్యానం అందించి ఉన్నాను. ఆ కళాకారులందరూ కూడా నా మీద అభిమానంతో, ప్రేమతో మీకు ఇచ్చినటువంటి ఆ జానపద పేరు, క్యాసెట్ పేరు, మీ పేరు దయచేసి మాకు వాట్సాప్ ద్వారా అందజేయాలని కోరుతున్నాం. నా వాట్సాప్ నెంబర్ 9440426300, 9440426300. అందరూ కూడా నాకు సహకరిస్తారని కోరుకుంటూ, కంపెనీల వారు కానీ, గాయకులు కానీ, మీకు నేను చెప్పినటువంటి క్యాసెట్ల పేరు, వీలైతే ఆ పాటలు నాకు పీడిఎఫ్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ, లేదా వాట్సాప్ ద్వారా కానీ పంపిస్తే కూడా ఇంకా నేను మిక్కిలి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే. నా విన్నపాన్ని మన్నించి మీ అందరూ కూడా నాకు సహకరించి నాకు వివరాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వీరబ్రహ్మణే. మరొక్కసారి నా నెంబర్ 9440426300. ఇదే నా ఈశ్వరం యూట్యూబ్ ఛానల్కి కానీ వాట్సాప్ నెంబర్ కానీ ఇదే ఉంటుంది. దయచేసి అందరూ సహకరించి మీ వివరాలు పంప ప్రార్థన.